హాయ్, హలో, నమస్తే, welcome back to Pinky Telugu channel. So yeah, ఇప్పుడైతే ఇంకా Summer Holidays అయితే కంప్లీట్ అయిపోయాయి. It's time to say bye bye. So ఇక్కడ నుంచి ఇంకా ఊరికైతే వెళ్తున్నాము తిరిగి రిటర్న్, I mean హైదరాబాద్కి అయితే రిటర్న్ ప్లాన్ అయితే చేసామన్నమాట. ఇంకా వీకెండ్ వచ్చేస్తుంది కాబట్టి. సో ఇంకా ఇప్పటి నుంచి ఇక్కడైతే స్టార్ట్ అవుతున్నాము. నాన్న ప్లీజ్ మ్యూట్ చేయవా, కొంతసేపు వ్లాగ్ తీస్తున్నా. టీవీ మాత్రం కంటిన్యూగా పోతూనే ఉంటుంది ఈ సమ్మర్ హాలిడేస్లో. అబ్బా బాయ్, ఎప్పుడెప్పుడు స్కూల్ ఓపెన్ చేస్తారు అన్నట్టుంది నాకైతే. అన్నీ సర్దాలే. సో యా, ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. అంటే I mean ఈరోజు కాదు, రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతామన్నమాట. ఊరికి, I mean హైదరాబాద్కి ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతాము. సో ఇప్పుడైతే ఇంకా అంతా మొత్తం అందరికీ బై బై చెప్పడానికి అయితే వెళ్తున్నాము. సో ప్రస్తుతానికి అన్ని లగేజెస్ కూడా ప్యాక్ చేసాము. ఇక్కడ ఏంటంటే అక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అక్కడ కొన్ని అట్లా ఉన్నాయి కాబట్టి ప్రతి చోటకి వెళ్ళి అన్నీ ఏమి మిస్ అవ్వకుండా తీసుకొచ్చుకోవాలి ప్రతిదీ. మా చిన్నిగాడివే మెయిన్, ఎక్కడక్కడ ఉండిపోయినాయి అనమాట. అన్నీ మిస్ కాకుండా తెచ్చుకోవాలి. పాల బాటిల్ నుంచి, సెర్లాక్ నుంచి, ఒక చిన్న స్పూన్ కాడ నుంచి ప్రతిదీ, డైపర్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందరికీ వెళ్ళి బాయ్ బాయ్ చెప్తాము. ఆ వ్లాగ్ అయితే ఇప్పుడు కంటిన్యూ చేద్దాం ఇప్పుడు మనము. చూసారా, ఎక్కడ పోయినా ఇదే అనమాట. అన్నీ చెక్ చేయాలి మనము, ఏది మిస్ అవ్వకుండా చెక్ చేయాలి. ఇక్కడ మళ్ళీ దీని ఒక ప్రాబ్లం ఏంటంటే ఒక చిన్న క్యాప్ మిస్ అయినా కూడా మళ్ళీ అది యూస్ కాదు, అన్నీ ఎత్తుకోవాల్సిందే. ఇవన్నీ ఇప్పుడు పెట్టేస్తాను చూడండి. అయ్యో, ఉండే లగేజ్ కాక ఇప్పుడు ఇంకొక లగేజ్.
అవును.
వెళ్ళిపోదామా? అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఇంకో ఇంట్లో అయిపోయింది. ఇక్కడ కూడా బాయ్ చెప్పేసినాం. హడావిడి హడావిడిగా వచ్చేసినాం నేను. ఇక్కడ కూడా బాయ్ చెప్పేసాం. సో ఇక్కడ చాలా చాలా రీల్స్ తీద్దాము, వీడియోస్ అన్నీ తీద్దాం అనుకున్నాను. అస్సలు టైం కుదరలేదు నాకు, హడావిడి అయిపోయిందనమాట. ఒక పక్క ఆఫీసు, ఒక పక్క చిన్నోడు, ఒక పక్క ఇల్లు, ఆ ఇల్లు అని అన్నీ కవర్ చేసుకోవడానికే సరిపోయింది. కానీ నాకు వీకెండ్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా తెలియలేదు. అంత గోలగోలగా అయిపోయింది.
సో చాలా రీల్స్ చేద్దాము అన్నట్టు అనుకున్నాను, బట్ చూద్దాం నెక్స్ట్ టైం చూద్దాం, ఇంకా నెక్స్ట్ హాలిడేస్ వస్తాను కదా అప్పుడు ట్రై చేద్దాం. ఇంక ఇప్పుడైతే కుదరలేదన్నమాట నాకైతే. సో ఇక్కడ చూసారు కదా, ఇవి చాలా వరకు నేను రీల్స్ అయితే చాలా పెట్టింటాను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, నా యూట్యూబ్ మన ఛానల్లో కానీ చిన్న రీల్స్ పెట్టింటాను. బట్ ఇప్పుడు పర్ఫెక్ట్గా పెడదామని వచ్చినప్పుడు మాత్రం నాకు అస్సలు టైం అయితే కుదరలేదు. సో అదనమాట. ఇక్కడ ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బాయ్ అయితే చెప్పేసాము. ఇక్కడ ఎంత బాగా ఆవులు ఎంత బాగా ఎదురు వస్తున్నాయి చూడండి.
ఇట్లా తిప్పేసి.
అయ్యో వీడియో తీయలే నేను. It's okay, it's okay, ఇప్పుడు అయిందిలే. ఇంకా స్టార్ట్ అవుదాం. ఉందా? Bye bye bye.
ఖచ్చితంగా చింపేస్తాడు.
సరే పెట్టు దాంట్లో.
ఏం అరుస్తాడు చూడు.
ఈరోజు పొద్దున్న నుంచి అరుస్తాను.
బాయ్ చెప్పు అత్తమ్మ, బాయ్ చెప్పు, వస్తుంది బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ కృతిక్.
అటు చూడు బాయ్ చెప్తాంది.
పాల బాటిల్ ఎక్కడ? పాల బాటిల్.
చూడు చెప్పులు చూడు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అమ్మలు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
బాయ్
చెప్పు బాయ్ చెప్పు నాన్న,
బాయ్. ఓమే.
చెప్పు బాయ్. నిద్ర వస్తా అన్నట్టుంది. సో అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే మేము వచ్చేసాము. అంతా బాయ్ చెప్పి అక్కడి నుంచి వచ్చిన తర్వాత అండ్ ఫైనల్గా ఇప్పుడు ఇక్కడ. సో ఇది మా అవ్వ వాళ్ళ ఇల్లు. అండ్ ఫైనల్గా అవ్వ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ చెప్పుకుంటుంది అగో అక్కడ ఉంది చూడండి అవ్వ, లాస్ట్ ఉంది. ఓయ్ అదిగోండి అవ్వ,
ఈ నోట్లో ఏళ్ళు వెతకతా ఉన్నాను.
మా అవ్వ.
మళ్ళీ యూట్యూబ్లో
ఇది చూడండి స్టార్ ఫ్రూట్, ఇది పుల్లమద్దికాయ, పుల్లగా ఉంటాయి ఇవి. అది అప్పుడే చేతిలో పట్టేసుకున్నాడుగా.
ఇంకేడు.
ఇంకా తీయడు, పీస్ పెట్టినామంటే ఇంకా తింటా ఉంటాడు.
పట్టుకో, నేను తీస్తా.
మాగిండేది.
ఎన్ని?
మేడం చూడు,
అవన్నీ ఒక
అట్లే తినేస్తా.
దూరేస్తే పోతుంది నీకే అవన్నీ.
అండ్ ఫైనల్గా ఇక్కడ కూడా బాయ్ చెప్పేసాము, అంతా అయిపోయింది. అండ్ ఇక్కడి నుంచి I think అత్తమ్మ వాళ్ళ ఊరు అయితే అయిపోయింది, ఇక్కడితో కంప్లీట్ అయితే అయిపోయింది. మ్యాక్సిమం అయితే కవర్ చేసేసాము, అందరికీ బాయ్ అయితే చెప్పేసాము. మొత్తం అంతా పూసి అదంతా మరక అయిపోతుంది.
వాడు కాదు, అందుకే పూస్తాను మళ్ళా.
చూపిస్తాడు కొడక.
వాడు పూసుకుంది కాక మళ్ళీ మనకు పూసే ఇటు పూస్తాడు ఇట్ట.
కూర్చోబెట్టేస్తే వాడు తీసేయడు.
తిట్టాడు.
చెప్పుగా వచ్చింది తీసుకుని.
ఒకటే కాదు, చుట్టూ వీటన్నిటికీ పూస్తాడు బెడ్షీట్.
అది ఎట్లా చూడ, ఇటు చూడ, వాడు అది ఎట్లా చేతికంత పూసుకొని ఇట్టా ఇట్టా అదుముకుంటా పోతాడు. ఒక రోజు రెండు రోజులు కాదు. Bye bye.
ఇక్కడ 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 80.
మేము బయట చూద్దాం అనుకో.
Sir bye. Hrithik bye.
Bye.
రా.
నేలకి తట్టే చూడు నేలకి. ఆ టెంకాయ వాడికి.
అరే బాబు లేదు వెళ్ళిపోయింది.
బాయ్ బాయ్, ఫైనల్గా వెళ్తున్నాం.
Bye.
Bye.
బాబాయ్ లగేజ్ ఘోరంగా ఉంది అసలు.
డిక్కీ ఓపెన్ చేయాలా?
ఫుల్ దూరం లగేజ్ ఎంత ఫుల్ అయిపోయినాయండి.
లోపల చూడండి, లోపల ఒక్కటి, లోపల ఒక్కటి.
లోపల ఏం లేదులే, ఈడనే ఉంది. అబ్బా ఫుల్ వచ్చేసినాయి. సైకిల్ని కూడా డిస్మాండిల్ చేసేసాము. అన్ని చిన్న చిన్న పార్ట్స్ లాగా పెట్టి పెట్టేస్తున్నాము, ఇంకా ప్లేస్ లేక. సో ఇదంతా చింతపండు అనమాట. చింతపండు, చెనిక్కాయలు, I mean చెనిగ్గింజలు అన్నీ ఇలాగే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆయిల్ can. ఇన్ని పెట్టాక చాలా వరకు కాంప్రమైజ్ అయ్యి తగ్గించేసాను నేను, అయినా కూడా సరిపోవట్లేదు. ఇంకా ఆయిల్ can బయటే ఉంది. అండ్ ఒక రైస్ మూట బయటే ఉండిపోయింది. ఇంకొకటి బీ పిండి అది బయటే ఉండిపోయింది. ఇంకా మామిడికాయలు పెట్టనే లేదు, ఇంక ఇప్పుడే ఎండిపోయింది ఫుల్గా. మామిడికాయలు ఇంకా రాలేదు అసలు బాబోయ్. ఇంకా ల్యాప్టాప్లు పెట్టలేదు, ఇదేమో నిండిపోయింది. ఎట్లా పెట్టాలో అర్థం కావట్లేదు.
ఇంకా అలాగే నా కామిక్ బుక్స్,
కామిక్స్ బుక్ అంట, అది ఒకటి మళ్ళీ ఎట్లా పెట్టాలి
ఇంకా అలాగే తమ్ముడు
ఏం అర్థం కావట్లేదు నాకు. ఇంకా అట్లనే పెట్టేసిన నేనైతే. ఇట్లా బాక్సులు కూడా ఇవన్నీ తగ్గించేద్దాం అనుకుంటున్నా, ఏం పెట్టలేదు అయినా నిండిపోతుంది. Fine, at least I think నేను ఇది తగ్గించేసి ఇది కూడా తీసేద్దాం అనుకుంటాను, because సరిపోవట్లేదు. ఇంకా అన్నీ తీసేద్దామని అనుకుంటున్నా.
చూడు, అన్ని డిక్కీలోనే పెట్టద్దు, ముందర కూడా పెట్టు.
ముందర కూడా పెడతా, ముందర పెట్టినవి కూడా సరిపోవు. 9 hours journey అంటే మన కంఫర్ట్ లేకుంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. తమ్ముడు ఉంటాడు, కదులుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు.
ఇట్లా ముడ్డేసుకొని.
అందుకు తప్పదురా.
బాగా పట్టుకో.
బాబాయ్ అన్ని పెట్టేసి వచ్చేసినాడా?
ఇది పెట్టి ఇక్కడ మామిడికాయలు అమ్మా, మామిడికాయలు.
ఇవన్నీ ఆన్ హోల్డ్లో ఉన్నాయి ఇవన్నమాట. ఇది స్టార్ట్ అయ్యేటప్పుడు, జర్నీ స్టార్ట్ అయ్యేటప్పుడు పెట్టుకుంటాము ఇదంతా కూడా.
ఇది నా బ్యాగు మినియన్స్. నేను 6 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి వాడుతున్నా. ఎక్స్ట్రా బ్యాగు తమ్ముడికి.
Okay done.
ఊరికే నా ట్రిప్స్కి వాడుకుంటా.
అండ్ ఫైనల్గా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ మాకు లగేజ్ అయితే సరిపోలేదనమాట, కింద మీద పడి అలా ఇలా దూర్చేసాము. అండ్ చాలా వరకు పెట్టినవన్నీ మళ్ళీ తీసి రిటర్న్ పెట్టాల్సి వచ్చింది నాకు. ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్ అనమాట. ఇటు అమ్మగారి ఇంట్లో కానీ అటు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మామిడికాయలు ఎక్కువ ఉంటాయి. సో అవి మెయిన్ ఇంపార్టెంట్ ఈ ట్రిప్కి అనేసి మామిడికాయలు పెట్టడానికి ట్రై చేసాము. దాంతో లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది అనమాట. సో చూసారు కదా, ఇదనమాట ఈ రోజు వ్లాగ్ అయితే. నేను ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. Until then keep watching Pinky Telugu channels. In the next vlog. Bye.